M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి M to 5XL వరకు అయితే చూద్దాం. కలర్ అయితే రేర్ కలర్, ఇది కూడా ఎప్పటికప్పుడు రేర్ కలర్స్ వస్తూనే ఉంటాయండి. ఇది కాలర్ నెక్ తో వస్తుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, వి షేప్ లో వచ్చింది. కెమెరాలో కూడా నేను బాగా వెనక్కి వస్తేనే సరిపోయింది, అంత గేర్ వచ్చింది. స్టార్టింగ్ మనం మంచి పార్టీ వేర్ టాప్ అయితే చూస్తున్నామండి. అసలు ఈ రోజు మనం Manju fashions కి వచ్చేసామండి. ఇది Vijayawada One town లో Nemali Building సందులో గుడివాడ వారి వీధిలో ఉంటుంది. మీకు ఇక్కడ కరెక్ట్ గా ఇది చూస్తే చిన్న గాంధీ తాత విగ్రహం ఒకటి కనిపిస్తది. నేను వీడియోలో కూడా చూపిస్తాను మీకు. ఈ రోడ్ లో అన్నమాట. ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సెకండ్ షాప్, థర్డ్ షాప్ వస్తుంది అంతే అండి. ఇప్పుడు చాలా క్లియర్ గా చూపిస్తాను. Manju fashions కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మంచి క్వాలిటీతో మంచి డ్రెస్సెస్ అయితే చూడబోతున్నాం ఈ రోజు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ షాప్ లో అయితే మనకి M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి M to 5XL వరకు అయితే చూద్దాం. 7XL వాళ్ళకి లేవా అంటే ఉంటాయి కాబట్టి మీరు కాల్ చేసి ఏమున్నాయి ఏంటనేది డీటెయిల్స్ కనుక్కోండి. ఈ వీడియోలో అయితే 5XL వరకు అయితే చూపించబోతున్నాము. ఫస్ట్ మనకి ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్ అలాగే మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే సేమ్ మనకి BezawadaSumakka పేరు మీద ఇన్స్టా ఐడి కూడా ఉందండి. డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, ప్లీజ్ ఫాలో. స్టార్టింగ్ మనం మంచి పార్టీ వేర్ టాప్ అయితే చూస్తున్నామండి. అసలు చూడండి, ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట మొత్తం. ఇదిగోండి, చాలా నీట్ గా ఉంది. అందులోనూ మనకి వైట్ మీద వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్ దగ్గర కూడా మనకి చిన్న వర్క్ అయితే వచ్చింది ఇలా అన్నమాట. సో బ్యూటిఫుల్ గా ఉంది టాప్ అయితే. M to XXL size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ టాప్స్ మనకి. చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత మేడం?
600 అండి.
ఓన్లీ 600 రూపీస్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. కలర్స్ ఉండవు కదా?
లేదండి.
ఓకే, అయినా వైట్ మీద చాలా బాగుంది.
550.
నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ టాప్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా పార్టీ వేర్ అన్నమాట. ఫుల్ పార్టీ వేర్ ఉంటుంది. ఇలా అండి, మనకి మ్యారేజ్ సీజన్ లో కానీ ఫెస్టివల్స్ కి కానీ చాలా బాగుంటుంది. ఇదంతా ఇట్లా చిన్న చిన్న బుటీస్ వచ్చి లైన్స్ కూడా వచ్చాయండి. గ్రాండ్ లుక్ అయితే ఉంటది. విత్ లైనింగ్ తో వస్తుంది కదా మేడం ఇది?
అవునండి.
ఓకే, ఇదెంత పడుతుంది కాస్ట్?
550 అండి.
550 only. M to XXL sizes వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది అసలు.
M to XXL.
ఇలా ఉంటుంది. కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ అన్నమాట. అండ్ కలర్ వచ్చి ఇంగ్లీష్ కలర్ వస్తుందండి. చాలా డిఫరెంట్ కలర్ ఇది కూడా. నెక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. చాలా బాగుంది, నీట్ గా ఉంది. ఇదెంత పడుతుంది మేడం కాస్ట్?
550 అండి.
550 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కూడా కలర్స్ ఏమి ఉండవు కదా? సింగిల్ కలరే.
ఉండదండి, సింగిల్ కలర్. ఇప్పుడు చూపించే కూడా మనకి సింగిల్ కలరే వస్తాయండి.
ఓకే
కలర్స్ ఉన్నాయి, మనం చెప్తాం.
ఓకే.
నెక్స్ట్ టాప్ అండి. ఇది కూడా మనకి చాలా చాలా బాగుంది. ఇదంతా యోక్ పార్ట్ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు వీడియోలో కన్నా బయట ఫ్యాబ్రిక్ ఇంకా చాలా బాగుందండి. మంచి షైనింగ్ అయితే ఉంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి ఈ ఫ్యాబ్రిక్స్ అయితే. Manju fashions లో ఎక్సలెంట్ గా ఉంటాయి. ఖచ్చితంగా కొన్న వాళ్ళు అయితే అదే చెప్తారు. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇదెంత మేడం?
550 అండి.
550 ఓన్లీ. నెక్స్ట్ టాప్ చూస్తున్నామండి. ఇదైతే నెక్లెస్ మోడల్ అయితే వచ్చింది ఇట్లాగా మనకి నెక్ దగ్గర. చాలా డిఫరెంట్ గా ఉంది. కలర్ కూడా రేర్ కలర్ అండి. ఇదిగోండి, మీకు చూస్తే తెలుస్తుంది ఇప్పుడు ఇలా ఉంటుంది కలర్ అయితే, రేర్ కలర్. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది థ్రెడ్ వర్క్ తో. ఇది కూడా M to XXL sizes available అండి. కాస్ట్ మేడం?
500 అండి.
ఓన్లీ 500 అండి. చాలా బాగుంది party wear look. Total look మనకి ఇలా ఉంటుంది. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఒక కలర్ అన్నమాట. ఈ రెండు కలర్స్ మీకు వీడియోలో కొంచెం లైట్ షేడ్ కనిపిస్తున్నాయి, ఇంకా డార్క్ షేడ్ ఉంటాయి. నెక్స్ట్ టాప్ అండి. ఇది కూడా మంచి పార్టీ వేర్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ తో వచ్చింది అనమాట. అండ్ హ్యాండ్స్ కి కూడా మనకి చిన్న లేస్ అయితే వచ్చిందండి. డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది బార్డర్ లో మనకి. సో లైట్ వెయిట్ ఉంటదండి, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
500 అండి.
500 ఓన్లీ.
ఇది విచిత్ర సిల్క్ అండి ఫ్యాబ్రిక్.
విచిత్ర సిల్క్, ఓకే. అదే చాలా లైట్ వెయిట్ ఉంది and shining కూడా.
Light weight plus at the same time మీకు వచ్చేటప్పుడు లైనింగ్ వస్తుంది దీనికి.
ఓహో, విత్ లైనింగ్. ఓకే,
ఇప్పుడు మనం చూపించింది, ఇప్పుడు దాకా చూపించిన అన్ని కూడా విచిత్ర సిల్కే. అట్ the same time వాటికి లైనింగ్ ఇచ్చేస్తాడు.
లైనింగ్ ఇచ్చేస్తాడు. ఓకే, నెక్స్ట్ టాప్ అయితే ఎక్సలెంట్ మేడం. అసలు ఇది కలర్ కూడా చాలా చాలా బాగుంది. చాలా rare colour and decent colour కూడా. అండ్ ఎంబ్రాయిడరీ కూడా నీట్ గా వచ్చింది. ఇలా ఉంటుందండి. కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ మనకి లైన్స్ టైప్ లో ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. టాప్ మొత్తం షో బటన్స్ వచ్చాయి. ఎంత మేడం ఇది?
ఇది మీకు వచ్చేటప్పటికి 600 అండి.
ఓన్లీ 600 రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పింక్.
అంతేనండి, 2 కలర్స్ వస్తాయి మీకు.
ఈ టూ కలర్స్ అయినా?
ఓకే,
ఓకే. నెక్స్ట్ కూడా అండి మనం రోమన్ సిల్క్ లో చూస్తున్నాము. ఇది కూడా మనకి మిడిల్ లో వచ్చింది అనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది మిడిల్ లో. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చింది. చాలా నీట్ గా ఉంది. కల్నాత షేడ్ లా కనిపిస్తుంది చూసారా, చాలా బాగుందండి. ఇది కూడా పార్టీ వేర్ గా బాగుంటుంది. ఇదెంత మేడం కాస్ట్?
600 అండి.
ఓన్లీ 600 రూపీస్ అండి. ఇది రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి మనకి కాలర్ నెక్ తో చూస్తున్నామండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే. సైడ్ వచ్చేసి మనకి వన్ సైడ్ డిజైన్ వచ్చింది చూసారా, థ్రెడ్ వర్క్ వస్తుంది అది. సో టోటల్ గా మనకి ఇలాగా టాప్ వచ్చేసరికి కింద కూడా మనకి డిజైన్ ఉందండి. ఇది థ్రెడ్ వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది ఒక కలర్ అండి. కాస్ట్ ఎంత మేడం ఇది?
600 అండి.
ఓన్లీ 600 రూపీస్ అండి. చాలా బాగున్నాయి క్వాలిటీస్ అయితే.
నెక్స్ట్ అండి, ఈ కలర్ కూడా అసలు చాలా బాగుంది. రేర్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ వర్క్ కూడా మనకి హెవీగా వచ్చింది చూడండి. ఒక పార్ట్ అంతా వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇది M2, మనం ఇప్పుడు చూపించేయండి M to XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ ఎంత మేడం?
600 మేడం.
600 ఓన్లీ. బాగుంది, వర్క్ అయితే చాలా నీట్ గా వచ్చింది. Only 600 rupees. Collar neck లోనే మనము వైట్ చూస్తున్నామండి. ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. వైట్ ప్లెయిన్ వస్తుంది అనమాట. సెల్ఫ్ డిజైన్ తోనే మనకి లైన్స్ వస్తాయి. ఇలా ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఎంత మేడం కాస్ట్?
550 అండి.
Only 550 rupees. Next వచ్చేసి మనం కలంకారీ ప్యాటర్న్ లో చూస్తున్నామండి. ఇవి కాటన్ మేడం?
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తాయి. చాలా బాగుందండి. అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది L to XXL size.
L to 5XL దాకా ఉన్నాయండి.
అమ్మో <laughs> అవునా? ఓకే, L to 5XL వరకు అయితే ఉన్నాయంటండి. కాస్ట్ మేడం?
750 అండి.
ఏదైనా అదే కాస్టా? ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. 750.
ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది కాబట్టి. అందులోనూ మీరు ఏ సైజ్ అయినా అదే రేట్ అంటే ఇంకా అసలు పండగ. కలంకారీ కాటన్ లోనే ఇంకొక ఫ్రాక్ అయితే చూస్తున్నామంటే అదే టాప్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు, షార్ట్ ఫ్రాక్.
ఫ్రాక్ కానీ టాప్ కానీ
ఓకే, ఇదంతా కస్టమైజ్డ్ మేడం?
అన్ని కస్టమైజ్డ్ అండి.
మన customization బాగుంది.
Customization mostly L to 5XL దాకా కుట్టించాము. కాకపోతే మరీ ఓవర్ గా ఎక్కువ డిజైన్స్ అయితే కుట్టించలేదు. 4-5 ప్యాటర్న్స్ ట్రై చేద్దామన్న దాంతో ఒక 4-5 మోడల్స్ అయితే మాత్రం కుట్టించాం. ఇప్పుడు చూపించేవన్నీ మాత్రం ఉన్నాయి.
ఓకే ఓకే, ఇక్కడ కింద వచ్చేసి ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చినాయి.
ఫ్రిల్స్ ఇస్తారండి. దీనిలో షార్ట్ టాప్ అయినా అనుకోవచ్చు, లేదంటే kurti, I mean umbrella kurti కిందైనా యూస్ చేసుకోవచ్చు.
top umbrella అయినా అనుకోవచ్చు. ఓకే, ఎంత మేడం ఇది?
750 అండి.
ఇది కూడా సేమ్ కాస్ట్. వాటిలోనే ఇది ఇంకొక మోడల్ అండి. అంటే మనకి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఓన్ కస్టమైజేషన్ అన్నమాట. చాలా బాగున్నాయండి. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయండి. 750 రూపీస్, 5XL వరకు ఉన్నాయి. వీటిలో మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మనకి ఏంటంటే చిన్న సైజ్ వాళ్ళకి వచ్చేసి మనకి కింద ఫ్రిల్స్ వస్తాయండి. చాలా ఫ్యాషన్ గా అయితే ఉంటది ఇది కూడా ఇప్పుడు. అలాగే పెద్ద సైజ్ వాళ్ళకి వచ్చేసి మనకి
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి.
మోడల్.
చూడండి ఒకసారి.
ఇది పెద్ద సైజ్ కదా, 5XL size, 5XL వరకు వస్తున్నాయి.
అన్నీ అండి. ఇవన్నీ కూడా మీకు ఎల్ నుంచి 5XL దాకా ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చేసి నార్మల్ గా ఉంది. కొన్ని ఫ్రిల్స్ ఉన్నాయి, కొన్ని నార్మల్.
అంటే ఒకటి మేడం, అందరూ ఫ్రిల్స్ అనేది ఇష్టపడరు. సో అందుకని ఏం చేసామంటే మేము కుట్టించిన వాటిల్లో కొన్నిటికి ఫ్రిల్స్ యూస్ చేసాం, కొన్నిటికి నార్మల్ పెట్టాం.
ఇది కొన్ని ప్లెయిన్ ఇట్లా
అంటే ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు తీసుకుంటారని.
తీసుకోవచ్చు అని. ఓకే ఓకే, ఇది బాగుంది.
అంటే అన్ని ఒకే రకంగా అనుకోండి, ఇప్పుడు 2-3 డ్రెస్సులు వాళ్ళు తీసుకోవాలనుకున్నప్పుడు ఒకే ప్యాటర్న్ అనేది ఇష్టపడరు కాబట్టి కొన్ని ఫ్రిల్స్ గా కొన్ని మామూలుగా పెట్టామన్నమాట.
ఇష్టపడరు. ఓకే, ఈ మోడల్ కూడా బాగుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. అసలు చాలా క్లాసీ కలర్ అని చెప్పొచ్చు.
ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తాయి.
ఇవన్నీ కూడా కస్టమైజేషన్.
బాగుంది. అన్ని 750 ఏనా?
అన్ని 750 అండి.
ఇది కలంకారీ. ఓకే.
ఫ్రాక్ అయితే ఎక్సలెంట్ మేడం, అసలు చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. బటర్ఫ్లై డిజైన్ తో అయితే వచ్చిందండి. సూపర్ ఉంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కాటన్ కదా మేడం? ప్యూర్ కాటన్, మల్ కాటన్ వస్తుంది.
మల్ కాటన్ అండి. అంటే దీనికి ఇంకా ఐరన్ కానీ మెయింటెనెన్స్ ఉండదు, మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
మెయింటెనెన్స్ అంకర్లా బాగుంది. ఇది ఎంత మేడం ప్రైస్?
ఇది వచ్చి మీకు 700 అండి.
ఓన్లీ 700. చాలా బాగుందండి. కాటన్ మనకి లోపల లైనింగ్ కూడా వస్తుందా?
ఉందండి, లైనింగ్ ఉంది.
లైనింగ్ తో సహా వస్తుంది. M to XXL sizes available.
XXL
Only 700 rupees.
700
Courier facility కూడా ఉందండి.
ఉందండి.
లాంగ్ లో ఉన్న వాళ్ళు కూడా తెప్పించుకోవచ్చు. ఈ కలర్ అయితే అసలు చాలా బాగుందండి, వంగ పువ్వు షేడ్. ఇలాంటి కలర్స్ చాలా రేర్ గా ఉంటా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. వైట్ తో వచ్చింది వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇదంతా కింద వచ్చేసరికి ఫ్రిల్స్ వచ్చాయి. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. ఇది ఎంత మేడం?
800 అండి.
Only 800 rupees. M to XXL sizes available.
M to XXL.
Courier కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. ఇప్పటి నుంచి మనము 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. లైఫ్ స్టైల్ వస్తుందండి బ్రాండ్. ఇది కూడా మనకి M to XXL sizes లో అవైలబుల్ గా.
లేదండి, ఇవి M to XXL తీసుకోలేదు.
అవునా?
యాక్చువల్గా ఇవి XL తీసుకున్నాము. ఎవరికైనా కావాలి Only XL తీసుకున్నాం.
ఎక్సెల్, ఓన్లీ XL.
ఎవరికైనా కావాలి ఒక 3-4 పీసెస్ అంటే కనుక తీసుకుంటాను.
Okay okay. ఎవరైనా కావాలంటే తెప్పిస్తారు.
ఆల్రెడీ మిగిలిన అయితే ఉన్నాయి మన దగ్గర. కాటన్ వేర్ అనేది M2 మన దగ్గర 6XL దాకా ఉన్నాయి.
ఈ మోడల్లో మాత్రం ఓకే ఓకే, ఒకటే సైజు.
ఈ మోడల్లో మాత్రం తీయలేదు. ఒక సైజ్ తీసాము మోడల్ కోసం అని చెప్పేసి.
దీనిలో మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయా?
మొత్తం 20 కలర్స్ వస్తాయండి ప్యాటర్న్స్ వచ్చేటప్పటికి.
ఓకే, సో ఈ ప్యాటర్న్స్ కూడా చూద్దామండి. కాస్ట్ 700 అన్నారా మేడం?
మన దగ్గర ఇదేంటి స్ట్రైట్ కట్ ఉంటాయి, పటియాలా స్టైల్ కూడా ఉంటాయండి.
ఓకే, మన దగ్గర ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి.
ఆల్ వెరైటీస్, ఓన్లీ టాప్స్ కూడా ఉన్నాయి కాటన్ లో.
ఇవన్నీ కలర్స్.
అంబ్రెల్లా ప్యాటర్న్ కూడా ఉంది.
సో కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు కదండి. ఏదైనా 700 రూపీస్ ఓన్లీ. సైజ్ ఒక్కసారి చెప్పరా మేడం?
XL అండి.
XL size వస్తుంది. ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సెండ్ చేయండి.
కాటన్ వేర్ మన దగ్గర మాత్రం M నుంచి 5XL దాకా ఉందండి. Not even 7XL, 7XL దాకా ఉన్నాయి.
cotton లో పార్టీ వేర్ కూడా ఉంది. 7XL పార్టీ వేర్ కలెక్షన్ కూడా కాటన్ లో ఉంటది.
పార్టీ వేర్ అయితే ఇంకా అసలు ఎప్పుడు చెప్పక్కర్లేదండి మనకి.
అవును,
ఉంది, స్ట్రైట్ కట్ ఉంది.
అంబ్రిల్లా స్ట్రైట్ కట్ రెండు ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇదైతే మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ లో చూస్తున్నాము. ప్యూర్ కాటన్ వస్తుంది. కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే ప్యాచ్ వర్క్ తో వస్తుంది. మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ అండి. నెక్ దగ్గర కూడా మనకి ఇట్లా వీ నెక్ లో డిజైన్ అయితే వస్తుంది. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది దుపట్టా, ఇది బాటమ్. ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది 950 అండి. మీకు వచ్చేటప్పటికి XL, XXL, XXXL తెప్పించాం.
XL to XXXL వరకు ఉన్నాయి. ఓకే,
ఇట్లా కలర్ ప్యాటర్న్స్ ఉంటాయండి.
వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఇలా వస్తాయి. మీకు పిక్ చూపిస్తున్నాను చూడండి. ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ అయినా చేస్తారు. లేదా నియర్ బై ఉంటే మన విజయవాడలోనే ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి.
కాస్ట్ ఎంత అన్నారు మేడం?
950 అండి.
950 rupees only.
ఇది లైఫ్ స్టైల్లో ఏంటంటే మనకి కలర్ గ్యారంటీ ఉంటుందండి.
బ్రాండెడ్ వస్తాయి కదా.
ఎలాంటి కలర్ అన్నా కానీ మనకి కలర్ పోదు. At the same time షింకదు ఓవర్గా, జస్ట్ లైట్గా లైట్గా నార్మల్లే.
Okay, cotton షింకదు. అదే అంటే కొంచెం షింకడం నార్మలే. ఓకే, లైఫ్ స్టైల్ బ్రాండ్ వస్తుందండి. బ్రాండెడ్ కాబట్టి మనకి షింకదు, కలర్ పోవు.
M to XXL.
M to XXL లో ఉన్న మనం 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇదైతే మనకి ఇట్లా యోక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా నీట్ గా అండ్ క్లాసీగా అయితే ఉందండి. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే. 3 పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి దుపటా అండ్ ఇది బాటమ్. దుపటాకి మనకి పెయింట్ వచ్చింది కదా మేడం, బ్రష్ పెయింట్ వస్తుంది.
అవునండి, పెయింటింగ్ ఇచ్చాడు. దాంట్లో ఇంకొక కలర్ ఉందండి.
బాగుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయా?
ఇంకొక కలర్ ఉందండి.
ఓకే, కాస్ట్ ఎంత అన్నారు మేడం?
1150 అండి.
1150 రూపీస్. వీటిలో ఇది ఒక కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ 3 పీస్ సెట్ అండి. ఇది కాలర్ నెక్ తో వస్తుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, వి షేప్ లో వచ్చింది చిన్నగా. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదంతా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా నీట్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్, కాటన్ లో పార్టీ వేర్ లుక్ అని చెప్పొచ్చు. ఇది దుపట్టా, దుపట్టా కూడా వర్క్ వచ్చింది అండ్ మనకి ఇట్లాగా హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి. అండ్ ఇంకొకటి ఇది బాటమ్ అన్నమాట. రెడీ టు వేర్ అండి.
M to XXL available అండి.
M to XXL available. Cost వచ్చి 1200 రూపీస్ ఓన్లీ.
1200 అండి.
ఇప్పుడైతే మనం ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. వి షేప్ లో మనకి నెక్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉందండి. అంబ్రెల్లా ప్యాటర్న్ వచ్చింది, చాలా డిఫరెంట్, ప్యూర్ కాటన్. ఇది 2 పీస్ సెట్, బాటమ్ అండ్ టాపే వస్తాయి. కాస్ట్ ఎంత మేడం?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్. వీటిలో కలర్స్ ఉన్నాయంటారా?
సింగిల్ కలర్ అండి.
Single colour. మనం చూసే ఇప్పుడు అసలు కాటన్ అని అనిపించట్లేదండి, మంచి పార్టీ వేర్ లుక్ లో ఉన్నాయి. ఇది కూడా కాటన్ లోనే చూస్తున్నాము. బాగుంది, కలర్ అయితే బాగుంది. అండ్ వైట్ డిజైన్ వచ్చింది కదా, ఫ్లోరల్ డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా 2 పీస్ సెట్ అండి, కాలర్ నెక్ తో వస్తుంది. బాటమ్ ఇది. ఇదెంత మేడం?
750 అండి.
ఇది కూడా 750 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంది. ఫ్లోరల్ డిజైన్ తో అయితే వచ్చింది. అండ్ యోక్ పార్ట్ వచ్చి మనకి ప్యాచ్ వర్క్ స్టైల్లో అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి అదే ప్యాటర్న్ లో క్లాత్ అయితే ఇచ్చాడు. ఇది 3 పీస్ సెట్ అండి. చూడండి ఎంత బాగుందో, దుపట్టా అండ్ బాటమ్. కాస్ట్ కూడా రీజనబుల్ అని చెప్పాను కదా. ఎంత మేడం?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి. M to XXL.
M to XXL.
Okay,
దీంట్లోనే మీకు బ్లూ కలర్ ఉంది, అది వి ప్యాటర్న్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇలా వస్తుంది. బాగుంది మేడం. ఇది కూడా 750.
అది 750.
కలర్స్ అయితే అండి మంజు ఫ్యాషన్స్ లో మనకి కలర్స్ అండ్ డిజైన్స్ క్వాలిటీ అసలు చెప్పక్కర్లేదు అనమాట. ఎక్కడ దొరకని పీసెస్ అయితే ఇక్కడ ఉంటాయి. మీకు పార్టీ వేర్ లో డిజైనర్ పీసెస్ కావాలంటే విజిట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి టాప్ కూడా అక్కడక్కడ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ కాటన్ దుపట్టా వస్తుంది అండ్ కాటన్ ప్యాంట్ వస్తుంది. మొత్తం అంతా కాటనే, చాలా బాగుంటుంది సమ్మర్ లో. మేడం ఎంత మేడం ఇది?
900 అండి.
ఓన్లీ 900. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉంది చూడండి. బయటతో కూడా కంపేర్ చేయండి, క్వాలిటీస్ కూడా చూసుకోండి. కలర్ చూడండి, ఇది కూడా కలర్ చాలా బాగుంది. మనకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి ఫ్రంట్ లో ఇలాగనమాట. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉందండి. ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది. అది గోల్డ్ ఉంది కదా, అది ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది దుపట్టా షిఫాన్ వస్తుంది అండ్ లేస్ కూడా ఉంది. ఇది బాటమ్ రెడీ టు వేర్ అండి. మనకి రీజనబుల్ ప్రైస్ లోనే మంచి క్వాలిటీతో వస్తున్నాయి. కాస్ట్ ఎంత మేడం ఇది?
900 అండి.
ఓన్లీ 900 రూపీస్ అండి. M to XXL sizes available. మంచి పార్టీ వేర్ లుక్ అండి. అసలు మ్యారేజ్ సీజన్ లో ఇలాంటివి మిస్ చేసుకోవద్దు. చిన్న పిల్లలకి అంటే అదే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి వాళ్ళకి చాలా బాగుంటుందండి. మంచి షైనింగ్ ఉంది. షిమ్మర్ అంటారు మేడం ఇది, షిమ్మర్ వస్తుంది, బాగుందండి.
షిమ్మర్ అండి.
ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇట్లా ఉంటుంది. కలర్ అయితే రేర్ కలర్, ఇది కూడా ఎప్పటికప్పుడు రేర్ కలర్స్ వస్తూనే ఉంటాయండి. ఇది దుపట్టా అండ్ బాటమ్ కూడా షిమ్మర్ వస్తుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
1250 అండి.
1250ఏనా?
అవును.
చాలా బాగుంది, పార్టీ వేర్ లుక్ ఉంది. Only 1250, M to XXL sizes available. ఇది కూడా మంచి పార్టీ వేర్ లుక్ అండి. మల్ కాటన్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్స్ అండి, అన్ని కూడా కాటన్ అని చెప్పేది అన్ని కూడా ప్యూర్ కాటన్స్ అయితే వస్తాయి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి చూడండి థ్రెడ్ వర్క్ చాలా నీట్ గా ఉంది అండ్ బాందిని డిజైన్ లో వచ్చింది. ఇక్కడ కూడా లేస్ వస్తుంది చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ కూడా లేస్ వచ్చింది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఇది కాటన్ కాదు, దుపట్టా వచ్చేసి మనకి ఫ్యాన్సీ వస్తుంది.
దుప్పటా ఒకటి ఫ్యాన్సీ వస్తుంది.
దుపట్టా ఒక్కటే ఫ్యాన్సీ.
బాటమ్ ఉన్న టాప్ వచ్చి మల్ కాటన్ వస్తుంది.
ఓకే, ఈ రెండు మల్ కాటన్ వస్తుంది. బాగున్నాయి మేడం. ఇది ఎంత అంటారు?
1050 అండి.
1050 అండి. పార్టీ వేర్ కలెక్షన్.
దాంట్లో ఇంకొక కలర్ ఉంది. అవునండి.
దీనిలో ఇది ఒక కలర్, రెండు కలర్స్ బాగున్నాయి దేనికి అదే.
M to XXL వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం విచిత్ర సిల్క్ లో చూస్తున్నాం అండి. కలర్ అయితే అసలు మామూలుగా లేదు. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటది. 3 piece set madam ఇది.
3 పీస్ సెట్ అండి ఇది. umbrella pattern వస్తుంది.
3 piece set umbrella pattern వస్తుంది. బాటమ్ లో మనకి ఇలాగా లేస్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చి దుపట్టా, ఇది బాటమ్ అండి. బాటమ్ కి కూడా వర్క్ వస్తుంది. డార్క్ కలర్ అండి. కలర్ అయితే చాలా మంచి కలర్.
ఇది ఫుల్ డార్క్ కలర్ చార్ట్ అండి.
అన్ని చార్ట్ ఉందా?
అన్ని మొత్తం చార్ట్ ఇది. 6 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే,
అన్ని కూడా డార్క్ కలర్స్. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇది బాగుంటుంది.
బాగుంది, బాగుంటది. లైట్ వెయిట్ వస్తుంది, షైనింగ్ ఉంటది క్లాత్. ఇదెంత మేడం?
1250 అండి.
1250 only, 3 piece set, party wear collection ఇది కూడా.
అవును.
వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఓకే, ఇప్పటి నుంచి మనం 3 to 5XL లో చూస్తున్నామండి. అసలు ఎంత గేర్ ఉందో చూడండి. మనకి కెమెరాలో కూడా నేను బాగా వెనక్కి వస్తేనే సరిపోయింది, అంత గేర్ వచ్చింది. ఇది 3 to 5XL కదా మేడం. మంచి పార్టీ వేర్ అండి. యోక్ పార్ట్ అంతా మనకి ఇలాగా వర్క్ అయితే వస్తుంది చూడండి, ఇలా ఉంటది. డిజైన్ కూడా బాగుందండి. బాటమ్ లో కూడా మనకి లేస్ టైప్ లో వచ్చింది. ఎంత మేడం కాస్ట్?
825 అండి.
అంతేనా? 825 రూపీస్.
825 అంటండి. చాలా పెద్దగా ఉంది సైజ్ అయితే. ఖచ్చితంగా తీసుకోవచ్చు, విజిట్ చేయండి. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అంగరక్షక ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది, నెక్ ఇలా వస్తే ఇది అంగరక్షక ప్యాటర్న్ అంటారు. కలర్స్ కూడా బాగున్నాయండి. అసలు డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చారు మేడం ఈసారి అయితే, చాలా బాగుంది. ఇది ఎంత మేడం కాస్ట్?
950 అండి.
950 only.
3 to 5 XL.
Okay, 3 to 5 XL sizes లో అవైలబుల్ గా ఉందండి. ఓన్లీ 950 అంట. నేనైతే నిజంగా చాలా వెనక్కి వస్తే గానీ ఇది ఫుల్ గా కవర్ చేయలేకపోతున్నాను. అండ్ కాటన్ కదా మేడం ఇది?
కాటన్ అండి.
కాటన్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి. ఎంత గేర్ ఉందో చూస్తున్నారు కదా, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండి, ఇది కూడా అంతే కదా మేడం సైజు?
అంతేనండి, 3 to 5 XL.
3 to 5 XL అండి. కాలర్ నెక్ వచ్చింది, షో బటన్స్ కూడా వచ్చాయి. నిజంగా అసలు చాలా బాగున్నాయండి ప్యాటర్న్స్ అయితే. పెద్ద సైజు వాళ్ళకి నిజంగా సమ్మర్ లో పండగ అని చెప్పొచ్చు. ప్యూర్ కాటన్ లో వచ్చినాయి. హ్యాండ్స్ కూడా వస్తుంది లేస్, కింద వచ్చేసి కూడా లేస్ వస్తుంది. కాస్ట్ ఎంత అన్నారు మేడం?
950 అండి.
950 ఓన్లీ. నెక్స్ట్ టాప్ అండి, ఇది కూడా మనకి అంగరక్షక ప్యాటర్న్ లోనే, కాకపోతే డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా మనకి ఎక్కువ వర్క్ అయితే వచ్చింది చూడండి. హ్యాండ్స్ కూడా వచ్చింది. అండ్ మనకి టాప్ అంతా కూడా ఫుల్ గేర్ వచ్చింది, కింద కూడా మనకి లేస్ అయితే వచ్చింది. ఇది కూడా సేమ్ సైజెస్ మేడం?
అవునండి.
ఓకే, కాస్ట్ ఎంత అంటారు?
1050 అండి.
1050 రూపీస్ ఓన్లీ అండి. అసలు మంచి పార్టీ వేర్ కలెక్షన్ కూడా, కాటన్ లో party wear collection, heavy qualities అండి. ప్యూర్ కాటన్ 2 పీస్ సెట్స్ చూస్తున్నామండి ఇప్పుడు మనము 3 to 5 XL లోనే. బాగుందండి డిజైన్ అయితే, వర్లీ డిజైన్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది. వైట్ మీద మనకి డిజైన్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. కలర్స్ ఎంత తెచ్చారు మేడం?
లేదండి, సింగిల్ కలర్.
సింగిల్ ఏనా? వైట్ బాగుంది అయినా.
అంటే దీంట్లో యాక్చువల్గా ఏంటంటే వైట్ కామన్ అండి, ప్రింట్ ఉంది చూసారా, అది కలర్స్ మారినాయి.
వైట్ కామన్
నాకు ఈ కలర్ నచ్చి ఈ కలర్ తీసుకొచ్చా.
ఓకే, బాగుంది బాగుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. 2 పీస్ సెట్ ఎంత మేడం?
950.
950 ఓన్లీ. ఇప్పుడు నుంచి మనం కార్డ్ సెట్స్ అయితే చూస్తున్నామండి.
ఒక మోడల్ అండి దీంట్లో.
ఒక్క మోడల్
ఇది యాక్చువల్గా మనము XL XXL అయితే 20 కార్డ్ సెట్స్ అనేది మనం చూపించాం వీడియోలో.
ఇంతకుముందు వీడియోలో.
3XL ఇప్పుడు దాకా చూపించలేదండి. ఇది వచ్చేటప్పటికి 3XL card set ఇది.
ఓకే, 3XL వస్తుంది, బాగుంది. బాటమ్ కూడా వస్తుంది కదా,
బాటమ్ కూడా వస్తుంది. 700 పడుతుంది.
బాగుంది.
దీంట్లో మీకు ప్యాటర్న్స్ ఉన్నాయి మళ్ళా.
దీనిలో ప్యాటర్న్స్ ఉన్నాయి.
ప్యాటర్న్స్ ఉన్నాయి చూపించండి.
ఓకే, ఇది 700 పడుతుందండి కార్డ్ సెట్. అసలు హెవీ క్వాలిటీ అండి, బాగుంది. ఇది ఇలా ఉంటుంది. దీనిలో మోడల్స్ అన్నమాట ఇవి.
అంటే XL XXL మనకు ఫ్రీక్వెంట్ గా బాగానే దొరుకుతాయండి.
3XL కష్టం కదా,
3XL కొంచెం తక్కువ, అంటే అడుగుతున్నారు కస్టమర్స్ అడుగుతున్నారు.
అందుకని ఇప్పుడు 3XL లో కార్డ్ సెట్స్ అడుగుతున్నారు.
ఇవి 700 పడతాయి.
ఓకే, ఓన్లీ 700 రూపీస్ అండి. క్వాలిటీ బాగుంది.
ఇప్పుడైతే మనం పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇదంతా షిమ్మర్ వస్తుంది. షిమ్మర్ లో మనకి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ కింద అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇది అంబ్రెల్లా ప్యాటర్న్ అండి.
ఇదిగోండి, డిజిటల్ ప్రింట్ లో దుపట్టా వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ దుప్పట్టా వస్తుంది.
దుపట్టా అసలు మామూలుగా లేదు, ప్రింట్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి జరీ వీవింగ్ కూడా వస్తుందండి. ఇది వచ్చి బాటమ్, బాటమ్ కి కూడా చిన్న లేస్ అయితే వస్తుంది. షైనింగ్ చూసారు కదా ఎంత షైనింగ్ ఉందో, బయట ఇంకా బాగున్నాయండి. ఎంత మేడం ఇది?
1400 అండి. మీకు ఇవి వచ్చేటప్పటికి XL నుంచి 5XL దాకా వస్తాయండి.
XL నుంచి 5XL వరకు ఉంటుంది. Same price ఏదైనా?
Same price.
బా, దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
కలర్ ప్యాటర్న్ ఉందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారు. 5 కలర్స్ వస్తాయి మీకు.
గ్రే కలర్, అసలు గ్రీన్ కలర్ బాగున్నాయండి. డిఫరెంట్ కలర్స్ తీసుకున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా వీడియో లెంత్ అయిపోద్దని మనం ఇంత మటుకే చూపించామండి. ఇంకా మన దగ్గర అయితే కలెక్షన్ ఉంది.
ఇంకా కలెక్షన్ ఉంది.
షాప్కి వస్తే వాళ్ళు చూసుకోవచ్చు.
అవును, షాప్ ని విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుందండి.
ఈసారి ఏంటంటే 4, 5, 6 XL వాళ్ళకి మనము యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే మాత్రం మేజర్ కలర్స్ అయితే తెప్పించామండి.
యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ కలర్స్ వచ్చినాయి.
లెగ్గిన్స్ అంటే మన దగ్గర ఇదివరకు ఏంటంటే 4XL దాకా లెగ్గిన్స్ వచ్చేయండి. యాంకిల్ వచ్చి 3XL దాకా వచ్చేది. కాకపోతే ఈసారి మాత్రం 4, 5, 6 వాళ్ళకి మాత్రం యాంకిల్ లెగ్గిన్స్ అనేది మాత్రం తెప్పించాం.
ఓకే Okay.
కానీ మేజర్ కలర్స్ వస్తాయి. White, black, skin, ash colour, red అట్లా.
అట్లా ఎక్కువగా వాడే కలర్స్ వస్తుంటాయి.